దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు ఉదయాన్నే వాగ్దానము కీర్తన 119 అధ్యాయం 50 వచనం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలు ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. చూడండి, ఈ లోకములో ఉన్నటువంటి ప్రతి మానవునికి కూడా ఏదో ఒక ఇబ్బంది, శ్రమ, సమస్య ఎదురవుతూనే ఉంటుంది ప్రతిరోజు. అయితే కొందరు వారికి ఉన్నటువంటి ఎదురవుతున్న సమస్యలు బట్టి కృంగిపోతూ ఉంటారు. మరికొందరు చింతతో జీవిస్తూ ఉంటారు. మరికొందరైతే హృదయాన్ని కఠినం చేసుకుని దేవుణ్ణి దూషిస్తూ ఉంటారు. ఇంకొందరైతే మరి చెడు వ్యసనాలకు బానిసైపోతూ ఉంటారు. కానీ ఇక్కడ భక్తుడు అంటున్నాడు కదా, దేవా నాకు ఎన్నో బాధలు, కష్టాలు, శ్రమలు నేను కలిగి ఉన్నాను. అయితే నా యొక్క బాధల్లో నేను కృంగిపోకుండా, నేను భయపడకుండా, కలవరపడకుండా, నేను చెడు వ్యసనాలకు బానిసగా కాకుండా ఉండునట్లుగా నీ వాక్యము నన్ను ప్రతిరోజు ఎంతో గొప్పగా బ్రతికిస్తుందయ్యా. నీ వాక్యము ద్వారా నేనెంతో నెమ్మది పొందుకుంటున్నాను అని భక్తుడు మాట్లాడుతున్నాడు. నిజమే, ప్రతిరోజు కూడా మనకు ఎదురవుతున్నటువంటి ఆ యొక్క సమస్యలు బట్టి మనము కృంగిపోకుండా ఉండాలి అంటే దేవుని యొక్క వాక్యాన్ని మనము వినాలి. దేవుని యొక్క వాక్య ప్రకారం మనం నడుచుకోవాలి. దేవుని యొక్క వాక్యం ద్వారానే మనకి నెమ్మది, ధైర్యము, ఆ యొక్క సమస్యను దాటుటకు కూడా దేవుడు మనకెంతో శక్తి, ఓపికనిచ్చి సహాయం చేస్తారు. కనుక దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించండి. దేవుని యొక్క వాక్యము మీకు ఎంతో సమృద్ధిగా ఈ దినాన దేవుడు ఇస్తూ ఉన్నారు. ఆయన యొక్క మాటల్ని మీరు సమృద్ధిగా వినండి. మీ హృదయం అనే పలక మీద రాసుకొనండి. ఆ వాక్య ప్రకారము మీ యొక్క జీవితాన్ని మీరు గొప్పగా కట్టుకోగలుగుతారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి పరిశుద్ధపరచండి. వారిని, వారి కుటుంబాల్ని రక్షించండి. అయ్యా, వారు ఏ స్థితిలో ఉన్నారో తండ్రి, దీన స్థితిలో ఉన్నారేమో వారిని లేవనెత్తండి, వారిని పోషించండి, వారిని వారి పిల్లల్ని కాచి కాపాడండి. కీడు శోధనాపాన్ని తప్పించండి. పరలోక పరిశుద్ధాత్మ అగ్ని కంచె వారి చుట్టూ, వారి గృహముల చుట్టూ ఉంచండి. అయ్యా, నీ బిడ్డలు అనారోగ్యంతో ఉన్నారేమో ఈ హస్తము చాపి ముట్టి బాగు చేయండి. అయ్యా, వారు ఎటువంటి సమస్యలు చిక్కుబడి ఉన్నారో తండ్రి మీరు గొప్పగా విడిపించండి. నీ బిడ్డలకు నెమ్మది, సమాధానం, శాంతిని అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.